ఈరోజు ఈ రాజమహేంద్రవరం ముద్దిబిడ్డ గోదావరి మాత ప్రేమ సునీతులు ఆంధ్రుడ యువపురుషుడు శ్రీ కందుకూరి వీరేశలింగ మంత్రి గారి యొక్క జయంతి గలేజ్ ముందు గారి యొక్క జీవిత చరిత్ర చూసినట్లయితే సమాజంలో ఒక నూతన అధ్యాయాన్ని మనం చూసిన వాళ్ళం అవుతాం మరి నేను ఈరోజు ఒక యువతి బయటికి వచ్చి తన యొక్క తెలివితేటలతో విద్యలోనూ క్రీడల్లోనూ ముందన్ను వేస్తుంది అనంటే భారతదేశం నుంచి అద్భుతమైన మహిళ ఈరోజు చంద్రమండలానికి కూడా యాత్ర చేస్తుంది అని అంటే దీనికి మూలం అలనాడు బ్రిటిష్ కాలం నుంచే శ్రీ కందుకూరు వీర పంతులు గారు వేసిన మొట్టమొదటి అడుగు ఈ సమాజం కాదమ్మా అనేకమైన వారు ఎదురు తిరిగిన పట్టువదల విక్రమార్కుల్లాగా తన పంతముగా పట్టి వితంతుడికి అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు అన్యం పుణ్యం తెలియని చిన్న వయసులో పసుకందులకు పెళ్లిళ్ళు చేసి వాళ్ళు కనీసం యుక్త వయసు రాకుండానే ఆ భర్త మరణిస్తే తిరిగి వాళ్ళ జీవితాలు వాళ్ళు మరలా మరణించే వరకు కూడా తలుపు చాటున మరి చీర కట్టి వాళ్ళని ఇంటికే పరిమితం చేసి వాళ్ళ జీవితాన్ని తుదాకా కూడా అదే రకంగా ఉంచే సాంప్రదాయాన్నించి సంకిళ్లను బద్దల కొట్టి తనదైన శైలిలో ఈ రాజమహేంద్రి గోదావరి గట్టులో మొట్టమొదట పునర్వివాహ కార్యక్రమాన్ని చేసి మరి ఈ కళలకు నిలయం నరేంద్రుడు పరిపాలించిన ఈ రాజమహేంద్రవరానికి మరలా అటువంటి వైభవాన్ని తీసుకొచ్చింది మాత్రం ఈ మహారాజా అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు మరి ఆయనే కాకుండా ఆయన సతీమణి రాజలక్ష్మి గారు కూడా ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ మరి ఆయన రాసే కవితల్లో సహకారాలు అందిస్తూ ఈ రోజున ఆయన కవితా భాండారి మరి ఆయన స్వగృహంలో మరి ఈరోజు నిలయమే ఉంది ఈ మందిరానికి శ్రీ కందుకూరి రాజ్యలక్ష్మి దేవాలయంగా మనందరం భావిస్తాం ఇటువంటి దేవాలయానికి నేడు ఒక వెలుగు రాకపోతు రా ఒక వెలుగు వస్తానికి అవకాశం ఏర్పడింది అటు పాలనవారు సుమారు ఒక ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మరి నేడు ఈ గృహాన్ని చక్కగా తయారు చేస్తాకి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేస్తున్నారు అందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ మరి నేడు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర వైకాన్ ఆయన రచించిన అనేకమైన అమూల్యమైన గ్రంథాలు మరి బీర్వాల్లో కదిలమై ఉన్నాయి అటువంటి గ్రంథాలు మరి చదలకి అవకాశం ఏర్పడి ఉన్నది కాబట్టి ముందుగా వాటిని అన్నింటినీ కూడా ఒక ప్రత్యేక కంపెనీ మా రొటీరియన్ వెంకట్రావు గారు ఆధ్వర్యంలో ఈ చెదలకే టెస్ట్ కంట్రోల్ని ఏర్పాటు చేసి దాని నుంచి విముక్తం చేస్తూ ముందు పుస్తకా పుస్తకాలని సుప్రజా కార్యక్రమాన్ని టేకప్ చేశామని ఈ సందర్భంగా చెబుతూ అదే రకంగా మరి ఈ మందిరాన్ని మనందరం కూడా రేపు పుష్కరాలు రాబోతున్నాయి అనేక మంది యువత ఈ రోజున ఇక్కడికి వచ్చి ఈ నవయుగ పురుషుణ్ణి పుట్టి పెరిగి ఎంతో యువతలకి విద్యను నేర్పించి తనదైన శానిలో ఈరోజు రాజమహేంద్రవనంలో అనేకమైన విద్యాలయాలు ఆయన పేరుతోనే ఆయన భార్య పేరుతోనే నడుస్తున్నాయి మరి చెప్పాలి అని అంటే ఈరోజు ఇంటర్మీడియట్ చదవాలి అని అంటే మరి సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు కట్టి చదివించుకుంటున్నారు మధ్యతరుగుతోడు కూడా అటువంటి చదువు చదివితేనే ఆ పిల్లలకు భవిష్యత్తు అన్నది అప్పు సప్పులు చేసి చదివిస్తున్నారు కానీ మా ఐకాన్స్ తెలియజేసేది ఏంటంటే శ్రీ కందుకూరి రాజ్యలక్ష్మి శ్రీ కందుకూరి వీరేశం బంధులతో నడుస్తున్న విద్యాలయాల్లో చక్కటి విద్యను ప్రభుత్వం వారి ఏర్పాటు చేసి ను కూడా ఏర్పాటు చేసి కి మరి రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు డెబ్బై వేల రూపాయలు చెల్లిస్తూ చదివించుకుంటున్న వారికి విముక్తి కలిగించి ఫ్రీ విద్యని అద్భుతమైన విద్యను అందించాలని ఈ కందుకూరి పేరుని శాశ్వతంగా ఈ భారత చరిత్రలో చిల్లం నిలిచిపోయేలాగా చెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచు దీనికి మా వంతు సహకారాలు సలహాలు ఎప్పుడూ అందిస్తాకే ఐకాన్ సిద్ధంగా ఉందని మరి ఈ కార్యక్రమాల్లో మరి మాకు వెన్నుదన్నుగా ఉంటూ నల్లమిల్లి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు సుబ్బారావు గారు కూడా ఈ యొక్క గృహం గురించి వీటి యొక్క విషయాల గురించి ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తున్నందుకు ఆయనకు కూడా మేము హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ మరి మా క్లబ్ ప్రెసిడెంట్ మరి ఇప్పుడు ఇమ్మని వెంకట్ గారు శ్రీ కందుకూరి వీరేశం బంధులు గారి గురించి తనదైన అభిప్రాయం తెలియజేస్తారు నమస్కారం అండి సదా మీ సేవలో రొటీరియా మీ తీగలు రాజా